అందరికీ నమస్కారం. మొత్తం కుటుంబం మృతి తీవ్ర దుఃఖంలో సీఎం. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా మొత్తం కుటుంబం ఎందుకు చనిపోయారు, అసలు ఏంటి కారణాలు అనే విషయాలన్నీ కూడా మనం కూడా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రాష్ట్రంలో జరిగిన ఓ ఫ్యామిలీ మరణాలు దేశాన్ని షాక్ గురి చేశాయి. విదేశాల్లో ఉద్యోగం చేసిన అనుభవం, IT ఉద్యోగి IT ఉద్యోగి ఆస్తిపాస్తులు భారీగా ఉన్నాయి. అయితే కన్సల్టెన్సీ పెట్టి విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు. విదేశాల్లో స్థిరపడిన సోదరులు ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్లు ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు. అలాంటి విషయమే ఎవరికీ తెలీదు. అదేవిధంగా ఇలా ఏ కోణంలోనూ ఈ మరణాలకు ఆస్తి, అదేవిధంగా ఇది అని స్పష్టమైన కారణాలు కనిపించలేకపోయాయి. ఈ వ్యాపారవేత్త తన భార్య, కొడుకును, తల్లిని చంపిన విధానం మాత్రం భయానకరంగా ఉంది. ఆ తర్వాత అతను ఆత్మహత్య చేసుకున్న విధానం సైతం పోలీసులు భయాందోళనకు, షాకుకు గురి చేశాయి. మైసూరులో ఫ్యామిలీ మరణాలపై పూర్తి వివరాలు ఉన్నాయి. దక్షిణ మైసూరులోని రెండు అపార్ట్మెంట్లో సోమవారం తెల్లవారుజామున ఒకే కుటుంబానికి చెందిన నలుగురు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. మృతులను వ్యాపారవేత్త చేతన్, ఆయన భార్య రూపాలి, వారి పదిహేనేళ్ల కుమారుడు కుశాల్, చేతన్ తల్లి ప్రియంవద అదేవిధంగా గుర్తించారు. వీరు ఒక్కొక్కరు ఒక్కోలా మృతి చెందారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కుటుంబ పెద్ద చేతన్ తల ప్లాస్టిక్ కవర్లో చుట్టి వేలాడుతూ కనిపించగా, అతని కుమారుడు కుశాల్ కాళ్ళు తాళ్ళతో కట్టేసి గొంతు కోసి చంపబడి కనిపించాడు. భార్య రూపాలి ఒంటిపై ఆరేడు కత్తిపోట్లతో రక్తపు మడులో పడి ఉంది. మరొక అపార్ట్మెంటు చేతన్ తల్లి ప్రియంవద గొంతు కోసి అచేతనంగా పడి ఉంది. సోమవారం తెల్లవారుజామున ఆత్మహత్య చేసుకునే ముందు చేతన్ వారందరినీ నిద్రలోనే చంపి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఉదయాన్నే చేతన్ అత్తమామలు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. హత్య చేసే ముందు వ్యాపారవేత్త అమెరికాలో ఉంటున్న అతని సోదరుడు భరత్కు ఫోన్ చేసి మైసూరులోని చేతన్ అత్తమామలకు సమాచారం అందించారని చెబుతున్నారు. Thank for watching friends.